Oh my God. లేదు, ఇక్కడ ఉన్నావు. అన్నా.
ఫ్రెండ్స్ చూసారు కదా, నిన్న అయితే పల్లవి ప్రశాంత్, శుభశ్రీ, శివాజీ, ప్రిన్స్ యావర్, టేస్టీ తేజ ఇలా అందరూ కూడా ఎక్స్ హౌస్ మేట్స్ అందరూ కూడా కలిసి సీజన్ సెవెన్ హౌస్ మేట్స్ అందరూ కలిసి భోలే శవాల్ గారి ఇంట్లో అయితే క్రిస్మస్ సందర్భాలు జరుపుకున్నారు. అలానే విందు కూడా చేశారు అని అయితే ఇన్ఫర్మేషన్. అయితే ఫస్ట్ ఫ్రెండ్స్ పల్లవి ప్రశాంత్ శుభశ్రీకి అయితే దాక్కుని తిరుగుతూ ఉంటాడు. మళ్ళీ శుభశ్రీని చూసి చాలా అయితే షాక్ అవుతారనమాట. శుభశ్రీ అక్క నాకేం తెచ్చావంటే రైతు బిడ్డ మళ్ళీ వచ్చినంటే తగ్గేదిలా ఎక్కడున్నావు అన్నాయి అంటే దాక్కున్నా అని చెప్తారనమాట. నీకోసం నేను చాక్లెట్ తీసుకొచ్చాను అంటూ లిప్స్టిక్ తీస్తుందన్నమాట శుభశ్రీ. చాలా ఫన్నీగా అయితే కొనసాగింది. దాని తర్వాత పల్లవి ప్రశాంత్ నాకేం తెచ్చావు పల్లవి ప్రశాంత్ అని చెప్పి శుభశ్రీ అయితే నీకోసం నేను మాస్క్ తెచ్చాను అంటారు అని చెప్తుంది అనమాట శుభశ్రీ. దాని తర్వాత శివాజీ గారు అందరూ కూడా స్పై స్పై కాస్త స్పిన్ అయిపోయిందనమాట. శివాజీ, ప్రశాంత్, యావర్ అండ్ నైని. సో ఈ విధంగా అయితే ఇన్స్టాగ్రామ్లో కానివచ్చు, యూట్యూబ్లో కానివచ్చు హ్యాష్ ట్యాగ్స్తో బాగా అయితే ట్రెండ్ అవుతున్నాయి, ట్రోల్స్ అవుతున్నాయి. అలానే క్రిస్మస్ సందర్భంగా అందరూ అయితే సరదాగా తిన్నారు భోజనం, అవన్నీ కూడా యూట్యూబ్లో అలానే ఇన్స్టాగ్రామ్లో వైరల్ అవుతున్నాయి. పల్లవి ప్రశాంత్ కేసు విషయంలో ఎంతో లాయర్స్ని తీసుకొచ్చి ఎంతో కష్టపడి తను రిలీజ్ చేసిన దాంట్లో ఫస్ట్ పర్సన్ బోలే అని ఉంటారు. అందుకే రాగానే పల్లవి ప్రశాంత్ బోలేని పట్టుకొని గట్టిగా పట్టుకొని హగ్ చేసి ఏడుస్తారనమాట. అన్న thanks you so much అన్న అనేసి, అరే నువ్వు భూమి బిడ్డవి, నువ్వు ఎప్పుడు నేను సపోర్టివ్గానే ఉంటాను హౌస్లోనూ బయట అని చెప్పి తను కూడా ఆప్యాయంగా హగ్ చేసుకొని ప్రశాంత్కి భోజనం వడ్డిస్తాడు. ప్రశాంత్ భోజనం తినేటప్పుడు రెండు చేతులు ఆ భోజనం కళ్ళద్దుకొని తింటాడనమాట. అందరూ కూడా చాలా అయితే ఫన్గా ఉన్నారనమాట. కానీ స్పా గ్రూప్ నుంచి ఎవ్వరు కూడా ఎంజాయ్మెంట్స్ పెద్దగా చేయలేదని అంటే ఏమో చెప్ప చెప్పలేమన్నమాట. వీళ్ళు స్పై కాస్త స్పిన్ అయిపోయింది. అలానే స్పిన్ అంటే బి బి భోలే కూడా యాడ్ అయిపోయారనమాట. ప్రిన్స్ యావర్, భోలే, శుభశ్రీ, దాని తర్వాత నయని పావని అందరూ కూడా చాలా అయితే ఫన్ క్రియేట్ చేస్తున్నారు, చాలా చిల్ అవుతున్నారు ప్రతి ఒక్కరు. అంటే నిన్న కాక మొన్న అయితే అందరూ కూడా శివాజీ ఇంట్లో ఉండే, అంటే టేస్టీ తేజ కూడా. సో ఇప్పుడు టేస్టీ తేజ అందరూ కూడా కలిసి అక్కడ శివాజీ అన్న ఇంటి నుంచి డైరెక్ట్ భోలే అన్న ఇంట్లోకైతే వెళ్ళారనమాట. సో అందరూ కూడా విందులో పాల్గొని మంచి మంచిగా తినేసి దాని తర్వాత ఎవరి పాటుకు వెళ్ళిపోయారు. ముఖ్యంగా పల్లవి ప్రశాంత్కి అయితే వాళ్ళు ఇచ్చే సపోర్ట్ మాత్రం అమోఘం అని చెప్పుకోవచ్చు. శివాజీ గారు కానివచ్చు, అంటే ఏదైనా ఏమైనా ఏది ఏమైనా ఒక సీజన్ సెవెన్ ఏమైనా రైతు బిడ్డ అయ్యాడు, దాని తర్వాత జైలుకు పోయి వచ్చాడు అంటే చాలా నెగిటివిటీ ఉంటుంది. అయినా సరే వాళ్ళు అవన్నీ ఏం పట్టించుకోకుండా పల్లవి ప్రశాంత్ కలిసిపోయి తను సపోర్ట్ చేసిన విధానం చూస్తే అమోఘం అనమాట. ఈ వీడియోపై మీ ఒపీనియన్ నేను కమెంట్ రూపంలో తెలియజేయండి. Thank you, thanks for watching.